బీసీ సంక్షేమ సంఘం జిల్లా ప్రధాన కార్యదర్శి రాజేశ్వర స్వామి పుట్టినరోజు వేడుకలు ఘనంగా నిర్వహించారు. సంగారెడ్డి జిల్లా కేంద్రంలోని బీసీ సంక్షేమ భవనంలో తెలంగాణ రాష్ట్ర బీసీ సంక్షేమ సంఘం వర్కింగ్ ప్రెసిడెంట్ ప్రభుగౌడ్ సమక్షంలో బీసీ కార్యవర్గం ఆధ్వర్యంలో రాజేశ్వర స్వామికి భారీ పూలమాలతో సత్కరించి కేక్ కట్ చేసి ఘనంగా పుట్టినరోజు సంబరాలు జరిపారు. ఈ సందర్భంగా ప్రభుగౌడ్ మరియు బీసీ నేతలు మాట్లాడుతూ నిరాడంబరుడు, సేవా గుణం కలవాడు రాజేశ్వర స్వామి మరింత ఉన్నత శిఖరాలకు చేరుకోవాలని కోరుకుంటున్నామని అన్నారు. నిండు నూరేళ్లు ఆయురారోగ్యాలతో సుఖసంతోషాలతో ఉండాలని మనస్ఫూర్తిగా దీవిస్తున్నామని, ఇలాంటి జన్మదిన వేడుకలు మరెన్నో జరుపుకోవాలని అన్నారు. ఈ కార్యక్రమంలో బీసీ సంక్షేమ సంఘం రాష్ట్ర ఉపాధ్యక్షులు కిష్టయ్య, ప్రధాన కార్యదర్శి గోకుల్ కృష్ణ, జిల్లా అధ్యక్షులు మల్లికార్జున పాటిల్, సలహాదారులు చంద్రయ్య స్వామి మరియు సుధాకర్ గౌడ్, శ్రీనివాస్, సుదర్శన్ గౌడ్, కొండల్, వెంకటేష్ తదితరులు పాల్గొన్నారు.
ఎస్సీ అవుతాడే, ఎస్సీ అవుతాడు. ఏ నువ్వు చెయ్యి.
ప్రభానా పెద్దది తీసుకో అన్న కొద్దిగా.
అరే రవాణా, ఆ కేక్ ఇట్లా పట్టు నోట్లో. పట్టుకో పట్టుకో రవాణా. ఓ కొండల్. ఓకే.
రాజేశ్వర స్వామి గారి యొక్క జన్మదినం పురస్కరించుకొని నీ ఇచ్చేసిన మా బీసీ సంఘ కార్యకర్తలకు అందరికీ నా ధన్యవాదాలు. అదేవిధంగా పత్రికాసులకు నా యొక్క శుభాకాంక్షలు. స్వ సర్వసంగ రాజేశ్వర స్వామి గారు ఉద్యోగరీత్యా చేసుకుంటూ సంఘానికి ఈ విధంగా సేవ చేస్తారని మేము అనుకోలేము. అదేవిధంగా మా జిల్లా కార్యవర్గంలో అయిన ప్రధాన కార్యదర్శి ఉండి మేము ఆయనకి పదవి ఇచ్చినందుకు కూడా మేము చాలా సంతోషిస్తున్నాం. ఎందుకంటే ఆయన ఈ విధంగా సేవ చేస్తారని మేము నెవర్ ఎక్స్పెక్టెడ్. అందుకొరకు ఆయన ఫ్యూచర్లో కూడా మా బీసీ సంఘానికి ఇంకా బాగా సేవ చేస్తూ అదేవిధంగా అక్కడ ఉద్యోగరీత్యా ఇక్కడ సంఘరీత్యా అన్ని విధాల అభివృద్ధి అవుతాడని ఆకాంక్షిస్తూ ఆయన పురోగతికి మేము భగవంతుని ఆకాంక్షిస్తూ ఆయన ఆరోగ్యం చక్కగా ఉండాలని భగవంతుని కోరుతూ ముగిస్తున్నాం.
ఏంటి ఈరోజు బీసీ సంఘం ఆధ్వర్యంలో, జిల్లా బీసీ సంఘం ఆధ్వర్యంలో ఈరోజు జిల్లా బీసీ సంఘం ఆధ్వర్యంలో జిల్లా ప్రధాన కార్యదర్శి శ్రీ రాజేశ్వర స్వామి గారి జన్మదిన వేడుకలు జరుపుకోవడం ఎంతో గర్వకారణంగా మేము భావిస్తున్నాం. మాకు నా ముఖ్యంగా అధ్యక్షుడు నాకు వెన్నుదన్నుగా ఉంటూ ప్రతి పనిలో నేను ఉంటానన్నా నీకెందుకని నాకు ఎప్పుడు ఎల్లవెల్ల సహకార సహకారం అందిస్తూ ఉద్యోగ బాధ్యతలు నిర్వర్తించుకుంటూ నాకు టైం ఇస్తున్నందుకు ఆయనకు చాలా రుణపడి ఉన్నాం.
మన సంగారెడ్డి జిల్లా బీసీ సంక్షేమ సంఘం ప్రధాన కార్యదర్శి రాజేశ్వర స్వామి గారి బర్త్డే సందర్భంగా ఇక్కడికి విచ్చేసినటువంటి మన సంఘం కార్యవర్గానికి మరియు పత్రికా మిత్రులకు పేరు పేరున వారికి నమస్సుమాంజలు తెలియజేస్తూ, ఆయన బీసీ సంఘానికి మరి మన సేవలు అందించి ముందు ముందు ఎన్నో సేవలు అందించాలి. అట్లాగే ఆయనకు దేవుడు ఆయురారోగ్యాలు అందించి చల్లగా చూడాలని చెప్పి ఈ సంఘం తరపున నేను దేవుణ్ణి వేడుకుంటున్నాను.
స్వామి గారి జన్మదినం సందర్భంగా ఆయనకు శుభాకాంక్షలు తెలియజేస్తూ, ఎంత పని ఒత్తిడున్నా సమాజ సేవకై ఎప్పుడూ తహతహలాడే రాజేశ్వర్ గారికి ఇంకా దేవుడు ఆరోగ్యాలు ప్రసాదించి ఇంకా సేవ ఈ సమాజానికి సేవ చేయాలని కోరుకుంటూ ఆయనకు జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తాను.
స్వామి గారు మరి బీసీ సంక్షేమ సంఘంలో బాధ్యతనే కాకుండా ఆయన వ్యక్తిగత జీవితంలో కూడా పేదలకు ఏదో ఒక మేలు చేయాలి, సాయం చేయాలని ఒక మంచి మంచి గుణగణాలు ఉన్నటువంటి మహా వ్యక్తిగా మనము చెప్పుకోవాలి. ఈ వయసు చిన్నదైనా దయగుణం పెద్దగా ఉంది. ప్రతి ఒక్కరికి నాతోటి ఆయన మేలు చేయాలన్న ఒక తపనతోటి ఆయన ప్రజల ఆశీస్సులు పూర్తి నిండుగా ఉంటాయని, మరి శివ శివుని ఆశీస్సులు కూడా ఆయనకు నిండు ఉండాలని, నిండు నూరేండ్లు చల్లగా వర్ధిల్లాలని ఆ స్వామి గారు మరి ఇలాంటి జన్మదిన వేడుకలు వందవ జన్మదిన వేడుకలు కూడా జరుపుకుంటాడని ఆ భగవంతుణ్ణి ప్రార్థిస్తూ ఈ యొక్క కార్యక్రమానికి మనం ఆహ్వానించగానే అవకాశం ఇచ్చి వచ్చినందుకు నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.
ఈరోజు నా జన్మదినం సందర్భంగా బీసీ సంక్షేమ సంఘం రాష్ట్ర జిల్లా కార్యవర్గాలు నాకు ఎంతో ఘనంగా నిర్వహించిన ఈ యొక్క సన్మాన కార్యక్రమానికి, నా పుట్టినరోజు వేడుకలకు నేను ఎంతో ముగ్ధునై ఆ జన్మాంతరం ఈ సంఘానికి రుణపడి ఉండి ప్రతి ఒక్కటి మీ వెనకాల మీకు సేవ చేస్తూ, నాతో అయినా అయినా కాకున్నా కూడా నాతో అయినా ప్రయత్నం చేస్తూ అన్ని రకాలుగా మీకు సేవలు అందించి ఇంకా మున్ముందుకు కొనసాగుతానని మీ అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తాను.
మీడియా.
మీడియా మిత్రులకు స్పెషల్ ధన్యవాదాలు.